392వ ప్రశ్న. 92.
392 ప్రశ్న.
వేదాల్లో క్రీస్తు పరమాత్మ బలియాగం గురించి వీడియో చేయమని అడుగుతున్నారండి.
ఇప్పుడు ఎవరో అంటే
బోడా శైలజారాణి. బోడా శైలజారాణి.
శైలజ
రాణి.
బోడ శైలజ రాణి అడుగుతున్నారు వేదాలలో. కాబట్టి వేదాల్లో ఉందా నీకు ఎలా తెలుసు? వేదాల్లో క్రీస్తు పరమాత్మ బలియాగం వేదాల్లో రాసుంది.
గురించి
వేదాల్లో ఆ వేదాల్లో క్రీస్తు అనే మాట ఉండదు.
రాసుంది.
ఏముండదు?
క్రీస్తు అనే మాట.
కానీ ఆ బలియాగమైన యేసు ప్రభు కాబట్టి వేదాల్లో కూడా రాయబడింది వీళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి వేదాల్లో క్రీస్తు పరమాత్మ బలియాగం గురించి దాన్ని వీడియో చేయండి అంటున్నాడు.
వీడియో
వీడియో చేస్తే ఏమవుద్ది?
చేయమని
వేదాల్లోకి వెళ్ళిపోద్ది. వేదాల్లో ఎవరి గురించి రాయబడింది, ఎలా రాశారు దాంట్లో, ఆ వేదాల సంగతి మీకు తెలుసు కాబట్టి ఈమె దాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఇది ఏం చేయాలి?
ప్రాక్టీస్ చేయాలి.
బైబిల్లో ఉంటే క్రీస్తు ఎందుకు బలియాగం అయ్యాడంటే చెప్పగలం, కానీ ఇది వేదమే. ఇది బైబిల్ అంతా వేదమే.
బైబిల్.
అందుకనే ఈయన పేరేం పేరు?
G John uncle.
G John గారు ఈ బైబిల్ని ఏమని పాడాడు?
వేద పుస్తకము.
బైబిల్ని వేద పుస్తకం. వేదం అంటే దేవుని వాక్కు.
వాక్కు.
వేద
పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి.
కాబట్టి వేదాల్లో ఇది మొట్టమొదటి ఇది వేదం. వేదాల్లో మొట్టమొదటి ఏంటి? ఆది కాండం.
ఆదికాండం.
అదే ఋగ్వేదము. చెప్పు.
ఋగ్వేదం.
ఋగ్వేదము వాళ్ళకి ఉంటుంది. ఋగ్వేదం అంటే ఏంటి?
ఆదికాండం.
ఆది కాండం 3వ అధ్యాయం 15వ వచనం రాశాడు మాట.
ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనం.
15వ వచనం.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసేదను.
కలుగు చేస్తాను.
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టుదు అని చెప్పాను.
చెప్పాను. తర్వాత
ఆయన స్త్రీతో నీ ప్రయాసమును.
కాబట్టి ఇప్పుడు 15వ వచనం ప్రకారం ఆది కాండం 3, ఇది వేదం. ఆది కాండం ఏంటి?
వేదం.
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ ఋగ్వేదం అంటే ఆదికాండం.
అధర్వణ వేదం. ఆదికాండం.
యజుర్వేదం అంటే సామవేదం అంటే సంఖ్యాకాండం.
నిర్గమకాండం. సంఖ్యాకాండం.
సామవేదం అంటే లేవికాండం.
లేవికాండం.
అధర్వణ వేదం అంటే సంఖ్యాకాండం.
సంఖ్యాకాండం.
మొట్టమొదటి వేదం అంటే ఆదికాండం. ఇక్కడ దేవుడు చెప్పాడు 3:15లో. కాబట్టి నీవు ఆమె అంటాడు, కింద ఏమంటే పుట్టినోట్లో అది.
అది.
కాబట్టి యేసు ప్రభు స్త్రీ ఎందు పుట్టాలి. గలతీ పత్రిక 4:4, గలతీ 4:4.
గలతీయులకు రాసిన 4వ అధ్యాయం 4వ వచనం. అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
పంపాడు.
ఆయన స్త్రీ యందు పుట్టి
ఆ స్త్రీ యందు పుట్టి
మనము దత్తపుత్రుడు కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నవారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడినవాడు ఆయను.
కావాలని ఆది కాండం 3వ అధ్యాయం 15 వచనంలో ఏదెను తోటలో దేవుడు సర్పం దగ్గర, స్త్రీ దగ్గర, ఆదాము దగ్గర, ఆదాము స్త్రీ సర్పము ముగ్గురు దగ్గర చెప్పాడు, నీవు దాన్ని తల మీద కొడతావు, నీవు దాన్ని తల మీద ఆ కొట్టేవాడే ఏ దేవుడు యేసు ప్రభు రూపంలో వచ్చాడు.
కొడతావు.
అది గడ సర్పము, దాని గడ సర్పాన్ని చంపేస్తారని అప్పుడే చెప్పాడు. దాని ప్రకారంగా దేవుడు భూమి మీదకి రావాలి, వచ్చాడు.
వచ్చారు,
అలా వస్తానని బైబిల్ అంతట్లో అన్నాటిలో ఉంది. ఇక 66 పుస్తకాల్లో ఎన్ని చోట్ల ఉంటో చెప్పలేను, అక్కడక్కడ మనం చెప్తాం. ఆయన భూమి మీదకి వస్తాడు. వేదం అంటే బైబిలే వేదం, బైబిలే వేదం.
వేదం.
కాబట్టి ఇదే చెప్తాడు ఎవరు, ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 16, 18 చూడు, నా వంటి ప్రవక్తను. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 16వ వచనం.
ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయము 16వ వచనం. ఈ గొప్ప అగ్ని నాకు ఇకనూ కనబడకుండునుగాక అని చెప్పితివి.
చెప్పింది.
ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును.
యెహోవా నా వంటి ప్రవక్త అందుకని యేసు ప్రభుని వాళ్ళ ప్రవక్త అన్నారు. ఈ మాటను బట్టే యేసునేమన్నారు?
ప్రవక్త.
నీవు ఆ ప్రవక్తవా అడుగుతారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఉంటుంది చూడు. నీవు ఆ ప్రవక్తవా అంటే ఇక్కడ మోషే చెప్పినటువంటి ప్రవక్తే, నువ్వు మోషే చెప్పిన ప్రవక్తవా, నా వంటి ప్రవక్త నీలో పుట్టించాలని ఉంటుంది అక్కడ. యోహాను సువార్త నువ్వు ఆ ప్రవక్తవా,
యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయము 22వ వచనం.
మొదటి అధ్యాయం 22వ వచనం.
నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా
ఆ ప్రవక్త అంటే మోషే చెప్పాడు కదా, వేదాల్లో ఉంది, వచ్చాడు. అలాగా ఆ ప్రవక్త అంటే ఇలా వచ్చాడు. కాబట్టి మళ్ళీ యేసు ప్రభు చనిపోయి సమాధ్యపడి తిరిగి లేచినప్పుడు ఎమ్మాయి అనే గ్రామం వెళ్తుంటాడు. ఆ ఎమ్మాయి అనే గ్రామం వెళ్తుంటే అలా యేసు ఏ విధంగా వస్తాడు భూమి మీదకి, ఏ విధంగా పెరుగుతాడు, ఎలా చనిపోతాడని అవన్నీ కూడా లేఖనాల్లో ఉన్నాయి. ఆ లేఖనమే వేదం, లేఖనమే లూకా సువార్త 24వ అధ్యాయము
వేదం, వేదం.
నన్ను గురించి లేఖనములో వ్రాయబడి ఉన్నది. 45వ వచనము లేక 44 నుంచి.
లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనం నుండి. అంతటా ఆయన, అంతటి యేసుక్రీస్తు ప్రభువు మోషే ధర్మశాస్త్రములోను, మోషే ధర్మశాస్త్రములోను 5 నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం.
అద్దెగో ఎక్కడ రాసింది? ధర్మశాస్త్రం 5 ఆది కాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము. కాబట్టి అవి కాండాలు, అవి వేదాలు. అందుకే ప్రభు ఏం చెప్తున్నాడు? ఆ 4 5 వేదాలు, 4 వేదాలు ప్లస్ ద్వితీయోపదేశకాండం.
ద్వితీయోపదేశకాండం.
కాబట్టి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, మోషే ధర్మశాస్త్రంలోను.
ప్రవక్తల గ్రంథముల్లోను.
కాబట్టి ఆది కాండము, నిర్గమకాండము, లేవికాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం ఏమంటారు? మోషే ధర్మశాస్త్రం అంటారు.
మోషే ధర్మశాస్త్రం,
ఆ ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలోను వ్రాయబడినవన్నీ నెరవేరినని.
ప్రవక్తల గ్రంథములోను, కీర్తనలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను.
45 వచనం.
45 వచనం. లూకా సువార్త 24 వచనం 45 వచనం. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనసును తెరిచి క్రీస్తు శ్రమపడి మూడో దినమున మృతుల నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాప క్షమాపణి ప్రకటించబడునని వ్రాయబడి ఉన్నది.
తెరిచి చాలు. కాబట్టి ఈ విధంగా వేదం అంటే ఏంటి?
బైబిల్
బైబిల్ గ్రంథం. బైబిల్ అంతా ఏంటి?
వేదం
వేదం. వేదాల్లో ఉంది కదా, ఉంది. ఇదిగో బైబిల్, ఇది వేదం, ఇదే బైబిల్. ఇది ఎవరైనా రాసుకోవచ్చు. హిందూ గ్రంథాల్లో రాసి ఉన్నాయంట. అవన్నీ ఏమున్నాయి?
ఉన్నాయి.
ఈ గ్రంథాల్లో ఉన్నాయో రాసుకున్నారు, రాసుకుని చెప్తున్నారు. ఏ ఏ గ్రంథంలో ఉన్నాయి సంగతి అనవసరం. బైబిల్లో ఉంది కదా అంతాను. ఇంకో చోట పోవడం ఎందుకు? ఇంకో గ్రంథంలో పోవడం ఎందుకు? ఇక్కడ రాశాడు కదా. కీర్తనలు 22లో ఉంటుంది చూడు, ఏ విధంగా సిలువ వేయబడతాడు. కీర్తనలు 22లో చూడు, కీర్తనలు 22 అధ్యాయము, కీర్తనలు 22 మొదటి నుంచి.
కీర్తనలు 22 కీర్తన మొదలు వచ్చు. నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు.
ఇది ఎక్కడుంది? మత్తయి సువార్త 27:16లో ఉంది. వేదం కీర్తనలు 22లో ఉన్న మాట మొట్టమొదటి వచనంలో 22 కీర్తనలు 22 1వ వచనంలోది. మత్తయి సువార్త 27:46 చదువు.
మత్తయి సువార్త 27 అధ్యాయము 46వ వచనం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సమక్త అని బిగ్గరగా కేక వేశాను.
ఎస్.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము ఉంది.
తర్వాత ఉంది అక్కడ. వేదాల్లో రాశాడు, నెరవేరింది. అలాగే మార్కు సువార్త 15వ అధ్యాయం చూడు. మార్కు సువార్త 15వ అధ్యాయం 34వ వచనం.
మార్కు సువార్త 15వ అధ్యాయము 34 వచనం. 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా శబక్తాని బిగ్గరగా కేక వేశాను.
బిగ్గరగా కేక వేసెను.
కేక వేశాను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము.
ఎందుకు చేయి విడిచితివని అర్థము.
విడిచితివని అర్థము. అర్థము.
అదే కీర్తన 22వ అధ్యాయం 7వ వచనం.
కీర్తన 22వ కీర్తన 7వ వచనం. నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించున్నారు.
తల ఆడించుచు అదో అని రాశాడు ఇక్కడ. ఎక్కడ? కీర్తన 22 అంటే యేసు సిలువలో ఉన్నప్పుడు ఆయన్ని చూచి ఎగతాళి చేసి తలాడించారు.
7. అపహసిస్తున్నారు.
ఎక్కడుంది? మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 39 నుంచి 48 వరకు.
మత్తయి సువార్త 27వ అధ్యాయము 39వ వచనం నుండి. ఆ మార్గమును వెలుచుండినటువంటి వారు.
ఏ మార్గం అది? యేసు ప్రభువును సిలువ వేసిన గొల్గొతా కొండ మార్గం. నేను చూశాను దాన్ని 2016వ సంవత్సరం చూశాను. యేసు ప్రభు నీ సిలువ వేసింది ఎక్కడ? గొల్గొతా కొండ మీద. తన పక్క నుంచి దారి ఉంటుంది. ఆ దారి అంటే వెళ్ళిపోయారు అందరూ.
ఆ మార్గమును వెలుచుండిన వారు తలలూచుచు దేవాలయం పడగొట్టి
ఊహించు ఇక్కడ ఉందా? తలలు ఊహించుందా? మరి 22:7 కీర్తనలో నన్ను చూచేవారందరూ పెదవులు విరిచి తల ఆడించు అని రాశాడా?
అవును, నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించున్నారు రాశాడు.
అది నెరవేరింది. వేదంలో రాశాడు, నెరవేరింది.
మత్తయి సువార్త 27వ అధ్యాయము 40వ వచనం. దేవాలయం పడగొట్టి 3 దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకునుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయన దూషించిరి.
కొత్తవాడు ఆయన ఇదే మార్కు సువార్త 15 ఉంటుంది.
దూషించిరి. మార్కు సువార్త 15వ అధ్యాయం, మార్కు సువార్త 15వ అధ్యాయము 27వ వచనం.
20
మరియు కుడివైపున ఒకరిని ఎడవైపున ఒకరిని ఇద్దరు బొమ్మలు.
29 వచనం.
29వ వచనం. అప్పుడు ఆ మార్గను వెలుచున్న వారు తమ తలలూచుచు, ఆహా, దేవాలయం పడగొట్టి 3 దినముల్లో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనుమని చెప్పి ఆయన్ను దూషించిరి.
తలలోచ్చు. ఆయన దూషించదే ఉందా?
దూషించిరి.
వేదాల వేదం ఏది? కీర్తన వేదం గ్రంథంలో రాయబడింది.
వేదం నెరవేరింది.
నెరవేరిందా లేదా? నెరవేరింది. అక్కడే కీర్తనలు 22వ అధ్యాయం 14వ వచనం.
కీర్తన 22:14. నేను నీళ్ల వల్లే పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగమందు మైను వలె కరిగి ఉన్నది.
ఆ విధంగా యేసు ప్రభు యొక్క జీవితంలో ఆయన ఎముకల్లో ఒకటి కూడా విరగలేదు.
మెరగలేదు.
యోహాను సువార్త 19వ అధ్యాయంలో ఉంటుంది. ఆయన ఎముకల్లో ఒకటి విరగలేదు, కానీ స్థానం తప్పింది. యోహాను సువార్త 19
యోహాను సువార్త 19వ అధ్యాయము 36 వచనం.
36.
అతని ఎముకల్లో
అతని ఎముకలలో విరవ పడదు
ఒకటైనను విరవబడదు బడదు అను లేఖనం నెరవేరినట్లు ఇవి జరిగెను.
కాబట్టి బల్లెంతో పొడిచినప్పటికీ ఏమైంది? బల్లెంతో పొడితే ఏమైంది? ఆ ఎముకలు గూడులోంచి బయటికి రావాలి, ఏది లోపలికి వెళ్ళాలి, ఏది బల్లెం.
బల్లు
అప్పుడు ఆ ఎముక దగ్గర దగ్గర ఉంటాయి కదా, దగ్గర దగ్గరికి ఈ రెండు ఎముకల మధ్య నుంచి బల్లెం వెళ్తే ఏమవుద్ది?
ఉంటాయి,
ఎముకకు ఏమవుద్ది? స్థానము తప్పుకుంటుంది.
స్థానం తప్పుతుంది,
కానీ ఇరగలేదు. స్థానము ఎక్కడుంది?
తప్పింది.
స్థానం తప్పినట్టు
కీర్తన 22వ కీర్తన, కీర్తన 22వ కీర్తన 14 వచనం.
ఎక్కడ? 14 స్థానము తప్పినవి.
నేను నీళ్ళ వలె పారవేయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగముందు మైన వలె కరిగి ఉన్నది, కరిగి ఉన్నది.
మైనవలే కలిగి ఉన్నది. కాబట్టి స్థానము తప్పుద్ది. ఎముకలు దగ్గర దగ్గరగా ఉంటాయి, బల్లి వెళ్ళగానే ఏమవుద్ది? స్థానం తప్పుకుంటుంది, పక్కకు వస్తుంది.
స్థానం తప్పుతుంది.
అన్నీ నెరవేరి. ఈ విధంగా బైబిల్లో దానియేలు గ్రంథము 9వ అధ్యాయము, దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 25వ వచనం.
దాని గ్రంథం 9వ అధ్యాయము 25 వచనం. యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరి సమయం మొదలుకుని అభిషక్తుడగు అధిపతి వచ్చే వరకు 7 వారములు పట్టునని స్పష్టముగా గ్రహించుము.
దానియేలు అనే వేదంలో రాయబడింది. ఎక్కడ నెరవేరింది? యోహాను సువార్త మొదటి అధ్యాయము 41, 42 వచనం. అభిషక్తుడు వాడు అధిపతి వస్తాడు.
యోహాను సువార్త మొదటి అధ్యాయము 40,
41, 42.
41, 42 వచనాలు. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోను చూచి మేం మెస్సియాను కనుగొంటుమని అతనితో చెప్పి కనుగొంటుమని
మెస్సియా అను మాటకు అభిషక్తుడని ఉందా అక్కడ కింద ఉందా?
అర్థం యేసునొద్దకు అతను తోడుకుని వచ్చాను. మెస్సియా అను మాటకు అభిషక్తుడు అని అర్థం.
ఎక్కడ రాశాడు వేదాల్లో?
దాని గ్రంథం 9:25.
దానియేలు అనే వేదంలో రాశాడు. ఎక్కడ నెరవేరింది?
యోహాను సువార్త 1వ అధ్యాయం 42వ వచనం.
41 నెరవేరిందా?
నెరవేరు.
అది అభిషక్తుల మాట. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనం మత్తయి సువార్తలో.
మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము
యేసు క్రీస్తు క్రీస్తు అనే మాటకు
వంశావళి, క్రీస్తు అను మాట అను శబ్దమునకు అభిషక్తుడని అర్థం.
అది ఉందా? నెరవేరిందా?
నెరవేరింది.
యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం.
యెషయా 7వ అధ్యాయం 14 వచనం. కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టాను.
ఇమ్మానుయేలు పేరు పెట్టాడా?
పెట్టారు.
అంటే ఎవరు గర్భం ధరిస్తారు?
కన్యక.
ప్రపంచంలో ఏ కన్యక కూడా గర్భము అందుకనే ఇప్పుడు యేసు ప్రభు నమ్మపడడం కారణం ఎవరు?
ధరించదు.
ఈ డాక్టర్. చాలామంది డాక్టర్లు యేసు ప్రభుని ఎందుకు కన్యకలు ఎలా పుడతారు?
నమ్మరు.
దేవుడు అంటే ఏంటి? మానవుడు చేయలేనిది చేయడే
దేవుడు.
అందరిలాగా పుడితే ఇంకేంటి దేవుడు? నీళ్ళ మీద నడిచాడు, సముద్రం మీద నడిచాడు. ఎవడు?
యేసుక్రీస్తు ప్రభు.
మరి ఎవరు నడిచాడు ప్రపంచంలో?
ఎవరు?
అది దేవుడు అంటే. భూమి కలుగ్గా కంటే కలిగింది. సైన్సిస్టులు చేయగల భూమిని?
చేయలేరు.
మరి ఇంకెందుకు గొడవ? నోరు మూసుకుక. ఇక్కడ వాక్యంలో చాలా స్పష్టంగా ఉంది. ఏమని?
యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టాను.
ఇమ్మానుయేలు పేరు మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది చూడు.
పెట్టాను. మొదటి అధ్యాయము మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును.
ఎవరు చెప్తున్నారు ఈ మాట? దూత.
దూత చెప్తున్నాడు.
ఎవరికి?
యోసేపుకి.
ఏమని?
ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను.
పెట్టుదురు ఉంది అక్కడ
ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం.
దేవుడు మనకు కాబట్టి వేదాల్లో రాసి ఉంది. ఏ వేదం? యెషయా అనే వేదం.
యెషయా గ్రంథం. యెషయా అనే వేదంలో.
ఎక్కడ నెరవేరింది?
మత్తయి సువార్తలో.
అదే లూకా సువార్త అధ్యాయం 26వ వచనం. 26వ వచనం నుంచి.
లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం నుండి. 6వ నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలో నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అని ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా.
అదిగో కన్యకంటే
వివాహం కానిది.
వివాహము కాని కన్య గర్భవతి కుమారుని అందుకని వేదాల్లో రాసింది.
కనును.
ఏ వేదం?
యెషయా వేదం.
లూకాసువార్తలో నెరవేరింది, మత్తయి సువార్తలో ఈ విధంగా వేదం అంటే ఏంటి?
నెరవేరింది.
బైబిలే. ఇంకెక్కడికో హిందూ వేదాలు, లేకపోతే మహమ్మదీ వేదాలు, లేకపోతే గ్రంథాలు, లేకపోతే బౌద్ధ గ్రంథాలు అన్నీ వెళ్ళక్కర్లేదు. అసలు ఏ గ్రంథం దగ్గరికి వెళ్ళక్కర్లేదండి. ఈ జాలు ప్రపంచంలో ఏ గ్రంథం దగ్గరికి వెళ్ళక్కర్లేదండి. ఇదే అన్నిటికీ మూలం, ప్రతి గ్రంథానికి మూలం, హిందువుల గ్రంథానికి మూలం ఏది?
బైబిల్.
ఇందులోంచి రాసుకోవాలి ఎవడన్నా సరే. మరి ఏంటి మహమ్మదీయులకి అంత ఖురాన్కి మూలం ఏది?
బైబిల్.
ఖురాన్ ఉందా బైబిల్ ఉందా?
బైబిల్.
ఇదంతా రాసిన తర్వాత ఇందులో రాసుకున్నాడు ఎవడు? ఆ మహమ్మద్ అనేవాడు.
మహమ్మద్
ఆడ పవిత్రుడా?
కాదు.
ఆ మహమ్మద్కి 7 భార్యలు. అర్థమవుతుందా?
ఏడుగురు.
ఆడు ప్రవక్త అనుకున్నకి ఆడు సరిపోనే సరిపోడు.
పాడు.
కాబట్టి వేదము అసలైన వేదం ఏది?
బైబిల్.
అదే అదే చెప్పాము. ఏమంటుంది ఈ సహోదరి? ఈ సహోదరి యొక్క ప్రశ్న ఏంటి?
వేదాల్లో పేరేంటంటే బోడా శైలజారాణి.
పేరు చెప్పు.
వేదాలలో క్రీస్తు పరమాత్మ బలియాగము గురించి వీడియో చెయ్యండి.
అదిగో వీడియో చేస్తాను. ఇది వేదం. ఇది ఏంటిది?
వేదం.
66 పుస్తకాల వేదం ఇది. 66 గ్రంథాలు కలిపి వాడు సారాంశం రాశాడు. మళ్ళీ బైబిల్ అంటే 66 గ్రంథాల యొక్క సారాంశం. 66 గ్రంథాలు ముద్రింతే ఏమవుతుంది? భూలోకమైన పట్టదు, సముద్రం పట్టదు. ఉంటుంది. సింపుల్గా దేవుడు ఉన్నాడు, సృష్టి ఎలా చేశాడు, ఏ విధంగా మరి మానవుడిని మరి మహాపురుషుడు మోసగించాడు. ఆ మోసపోయినటువంటి మానవుడిని తన యొక్క స్వరూపంలో ఉన్న మానవుడు, తన యొక్క ఆకారంలో మానవుడు, తన యొక్క ఆత్మ కలిగిన మానవుడు మోసపోయాడు. కాబట్టి ఆ మోసపోయినటువంటి ఏంటి మానవుని రక్షించుకోవడానికి దేవుడు భూమి మీదకి కన్యమరి గర్భంలో పుడతాడని ఆయనేమో అందరి కొరకు చనిపోయాడు. యేసు ప్రభు ఎంతమంది కోసం చనిపోయాడు?
అందరి కొరకు.
ఎక్కడుంది? హెబ్రీలకు 2:9 ఉంటుంది. హెబ్రీ 2:9 ఉంటుంది.
హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము,
యేసు ప్రభు ఎంతమంది కోసం చనిపోయాడు?
హెబ్రీయులకు రాసిన రెండో అధ్యాయం 9వ వచనం. దేవుని కృప వలన యేసుక్రీస్తు ప్రభు ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు.
ప్రతి మనుషుని కొరకు. అది మనుషులు అంటే మనుషులు ఎన్ని ఇప్పుడు మనుషులు ఎన్ని రకాలుగా అయిపోయారు? హిందువులుగా, మహమ్మదీయులుగా, జైనులుగా, బౌద్ధులుగా, జౌరాష్ట్రగా, దాని తర్వాత జోడాయిజంగా, ఇది అదో మతం.
జోడాయిజం.
దాని తర్వాత కొంతమంది అయితే దేవుడు నమ్మని వాళ్ళు, ఏథిస్టులు, సైంటిస్టులు, కమ్యూనిస్టులు, నక్సలైట్లు, అంటే దేవుడు అనే వాళ్ళందరూ మొత్తం ప్రపంచంలో నువ్వు ఎవరైనా సరే ఎవరు అందరి కొరకు చనిపోయాడు యేసు ప్రభు. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరికంటే యేసు దేవుడు.
చనిపోయారు.
కాబట్టి అందరికీ దేవుడు ఆయన. నువ్వు దేవుడిని నమ్మే నమ్మకపోయినా ఆయనకి దేవుడే. ఇప్పుడు తెలుస్తుంది నిజమైన దేవుడు ఎవరో అని నమ్మని వాళ్ళకి చచ్చిన తర్వాత, ఎప్పుడు చనిపోయే క్షణం వరకు తెలిసిపోతుంది.
చనిపోయింది,
దేవుడు యేసు ప్రభు నమ్మకపోతే ఆత్మ పాతాళలోకానికి వెళ్ళిపోతుంటుంది.
వెళ్ళిపోతుంది.
అప్పుడు అర్థమైపోతుంది అది చీకటికి, చీకట్లోకి. యేసు నమ్మితే పరదైస్, అర్థమైపోతుంది.
పరలో పరదేశ్.
కాబట్టి సహోదరి మంచి ప్రశ్న వేశారు. బోడ శైలజ గారు ఏ ఊరు రాయలేదు. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా బలియాగం చేయబడ్డాడు కాబట్టి అయినా ఈ లోకానికి వచ్చి చనిపోతాడు. మనుషులందరి కొరకు ఆయన ఏం చేయాలి?
చంప
త్యాగం చేయాలి, చనిపోవాలి, యజ్ఞము చేయాలి. దాన్ని ఏమంటారు?
యజ్ఞం.
యజ్ఞము, బలి పశువు. ఇప్పుడు నిర్గమకాండము, సంఖ్య, లేవీకాండం, సంఖ్యాకాండం అంటే ఏంటి? బలియాగమే. అంటే ఒక పాపి కొరకు చెప్పు బలే గొర్రె కానీ, మేక కానీ, పొట్టేలు కానీ, లేకపోతే దూడ కానీ, అంటే గిత్త, అయితే ఎలా పోతే పావురం కానీ, గువ్వ కానీ ఏం చేయాలి?
బలయ్యాలి. మేక పొట్టేలు కానీ, కోడి కానీ, గువ్వలు కానీ, తీసుకురావాలి.
అవి కూడా గువ్వ పావురం కూడా తేలేకపోతే తేలేడు. కొంచెం గోధుమ పిండి, కొంచెం నూనె. అంటే ఇవన్నీ ఎవరికి సాదృశ్యం?
యేసు ప్రభు శిలువకు.
పాపి రక్షణ పొందడానికి దేవుడు మనిషి రూపంలో చనిపోయి రక్తం కాచాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనం పవిత్రంగా అది వేదం యొక్క సారాంశము.
చేయను.
ఎవరైతే యేసు ప్రభు దగ్గర ప్రభు నా పాపాలు కూడా చనిపోయావు, సమాధి తిరిగి లేచావు, నన్ను కాపాడు రక్షించి ప్రభు, నా పాపాలు తీసేయమంటే యేసు తన రక్తంతో తన పాపాలు ఏం చేస్తాడు?
కడుగుతాను.
తీసేస్తాడు. తీసేయగానే ఏమవుతుంది? సంతోషమే
సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం.
ఆ విధంగా ఈ యొక్క మరి వీడియోని పూర్తి చేసాం.